మనం చేసేది ఎవరికి తెలియదు అనుకుంటే అది పొరపాటు అండి. దేవుడు ప్రతిదీ చూస్తున్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి. దేవుని కన్నులే సీసీ కెమెరా. సీసీ కెమెరాలో అది రికార్డ్ అవుతుంది. అది నేనైనా, నువ్వైనా, సేవకుడైనా, విశ్వాసి అయినా, ఇంకా పొరుగువాడైనా, ఇరుగువాడైనా, చాటునన్నా ఎదురుగా అన్నా, పడక గదులు అనుకున్నా. బైబిల్లో ఒక మాట, ప్రసంగ గ్రంథంలో ఉంటుంది ఒక మాట, నీ గదిలోనైనాను ఎవరిని శపించొద్దన్నాడండి. చూస్తారా ప్రసంగి గ్రంథం ఒక్కసారి చూడండి మీరు, 10వ అధ్యాయం 20 వచనం చదవండి. నీ మనసునందైనను రాజును శపించవద్దు, నీ పడక గదిలోనైనను ఐశ్వర్యవంతులను శపించవద్దు. ఏలయనగా ఆకాశ పక్షులు సమాచారమును కొనిపోవును, రెక్కల గలది ఆ సంగతి తెలుపును. ఎవరికి తెలుపును? దేవునికి తెలుపును. నీ మనసందునైనను నీ గదిలోనైనను ఎవరిని నువ్వు శపించొద్దు అంటున్నాడు. కొంతమంది ఇరుగు పొరుగు వారిని కుక్క మీద కోడి మీద పెట్టి శపిస్తూ ఉంటారు, కొంతమంది శాపిస్తుంటారు, కొంతమంది దూషిస్తూ ఉంటారు, కొంతమంది ఈ నాలుకతో దేవుణ్ణి స్తుతించి ఇదే నాలుకతో శపిస్తున్నావు. ఒకే బావిలో మంచినీళ్ళు చెడ్డ నీళ్ళు వస్తాయా? మూర్ఖుడా, మూర్ఖురాలా? ఆలోచించాలి మనం. దేవుడు అడుగుతున్నాడు ఈ మాట, ఒకే బావిలో మంచినీళ్ళు, ఒకే బావిలో ఉప్పు నీళ్ళు వస్తాయా? చేదు నీళ్ళు వస్తాయా? ఈ నాలుకతో దేవుణ్ణి స్తుతించి ఇదే నాలుకతో నువ్వు దూషిస్తావా? ఇతరులని శపిస్తావా? సూటిపోటి మాటలతో గాయపరుస్తావా? బైబిల్లో ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఖచ్చితంగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా వారు బాణముల చేత కొట్టబడతారు అంటున్నాడు. అపవాది బాణముల చేతనే మనం తట్టుకోలేక అల్లాడిపోతున్నాం. అపవాది వేయు అగ్ని బాణముల చేతనే మనం అల్లాడిపోతా ఉంటే, ఇంకా దేవుడే విల్లు పట్టుకొని బాణములు ఎత్తే మనం ఎక్కడ బ్రతికి బట్ట కట్టగలుగుతాం? ఒక్కసారి ఆలోచించండి.